హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. వీడియోకి అయితే ఫస్ట్ ఒక లైక్ కొట్టేసేయండి. మీ లైక్ పది మందికి షేర్ అవుతుంది. ఈ వీడియోలో కనిపిస్తున్న రెండు పుంజులు మూడు రోజుల క్రితం మా అన్న వాళ్ళ షెడ్లో దొంగతనం చేశారు. దయచేసి ఎవరికైనా సరే వీటి ఆచూకీ తెలిస్తే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకైతే ఫోన్ చేసి తెలపగలరు. తెలిపిన వారికి తగిన బహుమతి కూడా ఇవ్వబడుతుంది. దయచేసి ఎవరైనా సరే ఈ వీడియోలో ఉన్న రెండు కోడి పుంజులు నరసరావుపేట సంతలో కానీ, చిలకలూరుపేట సంతలో కానీ, నల్లపాడు సంతలో కానీ కనిపిస్తే ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకైతే ఫోన్ చేసి తెలుపగలరు. అలా తెలిపిన వారికి ఖచ్చితంగా బహుమతి అయితే ఇవ్వబడుతుంది. దయచేసి ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీరు ఏదైనా కోళ్ళ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ఆ గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకా ఒక పది మందికి ఈ వీడియో ఆటోమేటిక్గా షేర్ అవుతుంది యూట్యూబ్ ద్వారా. అదేవిధంగా ఖచ్చితంగా ఏదో గ్రూప్లో, ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఏదో గ్రూప్లో వీడియోని అయితే షేర్ చేయండి, ఒక గ్రూప్లో అయినా minimum. Okay friends, thank you, thanks for watching.